నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నేను నా ఫ్రెండ్కి సంబంధించిన ఒక, అంటే ఆంధ్రప్రదేశ్లో చిల్లర కొట్టు అంటారు, తెలంగాణలో కిరాణం షాప్ అంటాం. పది సంవత్సరాల నుంచి అందులోనే సామాన్లన్నీ తీసుకుంటున్నా. కానీ ఎప్పుడు కూడా మా ఫ్రెండ్ను అరే రేట్ ఎక్కువ తీసుకుంటున్నావు తక్కువ లేదా అని అడగలే. కానీ మా దగ్గరికి వచ్చిన మా ఫ్రెండు, వాడు కాదు వాళ్ళ ఫ్రెండ్కి ఒక కార్ అవసరం ఉంటే నా దగ్గరికి వచ్చిండు, చూసిండు, రేటు బీట్ అంతా మాట్లాడుకున్నాం, ఓనర్ తోటే మాట్లాడిచ్చినాం, చాలా తక్కువ రీజనబుల్ రేట్లు ఇచ్చినాం. కానీ నేను డబ్బులు అడిగితే, కమిషన్ పైసలు అడిగితే, అరే నీ అవన్నీ మన ఇద్దరం దోస్తులు, నా దగ్గర కమిషన్ తీసుకుంటావు అన్నాడు. నేను అప్పుడు ఒకటే డైలాగ్ కొట్టిన, పదేళ్ల నుంచి నీ దుకాణంలో నేను సామాన్ కొంటున్నా, ఎప్పుడైనా ఒక రూపాయి తక్కువ తీసుకొని నేను అడిగినారా? కానీ నువ్వు ఒక్కసారి నా దగ్గరికి నీ సొంతానికి కూడా కాదు, ఎవరికో నీ మిత్రునికి కారు అవసరం పడితే నా దగ్గరికి వచ్చినావు, నీకు ఓనర్తో రిక్వెస్ట్ చేసి మా దోస్త్ అని చెప్పి నీకు నేను తక్కువకి ఇప్పిస్తే నాకు ఇవ్వాల్సిన కమిషన్ కూడా నువ్వు ఇవ్వకుంటే మరి నేను కూడా ఎట్లా దందా చేసుకోవాలరా? రేపు నేను నీ దుకాణంకి వచ్చి ఓ ఐదు వేల బిల్లు వేసి మన ఇద్దరం దోస్తులం కారా, నువ్వు సామాన్కి డబ్బులు తీసుకోకుంటే తీసుకుంటావారా అని అంటే గట్ల ఎట్లుంటుంది అన్నాడు. అవ్వ ఇప్పుడున్న సమాజంలో ఇట్లుంటుంది సార్, అందుకోసం ఈ రీల్ చేసిన. కరెక్ట్ అనిపిస్తే షేర్ చేయరి, లేకుంటే వదిలే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.